పలాస రాజకీయాలు వేడెక్కే పరిస్థితులు కనబడుతున్నాయి. నిన్నటి పరిస్థితులు నేటికి ఉండవు అని రాజకీయ విశ్లేషకులు అంటుంటారు. అదే పరిస్థితి నేడు పలాస రాజకీయాలలో కనబడుతుంది. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో టీడీపీ పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ పర్యటన చేశారు. పలాసలో హెలికాప్టర్ దిగిన ఆయన పలాస నుండి హరిపురం వరకు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. సుమారు 2000 బైకులతో సాగిన బైక్ ర్యాలీలో నియోజకవర్గ టీడీపీ శ్రేణులు పాల్గొన్నాయి. హరిపురం సభలో పలాస నియోజకవర్గానికి చెందిన ముగ్గురు కీలకమైన వ్యక్తులు పార్టీలో చేరారు. నిన్నటి వరకు ప్రతిపక్ష పార్టీలో రాష్ట్ర పదవులలో ఉన్న జుత్తు ధనలక్ష్మి నేడు టీడీపీ తీర్థం పుచ్చుకోవడం ఒకటైతే, గతంలో టీడీపీలోనే ఎంపీపీగా సేవలను అందించి వైసీపీకి వెళ్లిన బత్తిన హేమారావు మరొకరు టీడీపీ కండువాని వేసుకోగా, కాశీబుగ్గకి చెందిన వైశ్య కులానికి చెందిన కొంచాడ రాజా శ్రీకాంత్ 300 మందితో టీడీపీలో చేరడం జరిగింది. అయితే బలమైన రెండు వర్గాలకు చెందిన వ్యక్తులు నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరిక ఓటర్లపై ఎంత మేరకు ప్రభావితం చేస్తుందో వేచి చూడాల్సిందే. నారా లోకేష్ పర్యటన సమయంలో బలమైన సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తులు పార్టీలో చేరిక చేయడంతో పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్తేజం తెచ్చారనడంలో సందేహం లేదు. ఈ కొత్త కలయికలు ఏ అభ్యర్థికి మేలు చేకూరుస్తుందో, ఏ అభ్యర్థికి కీడు చేస్తుందో వేచి చూడాల్సిందే.